నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం మద్నూరు మండలం శాఖాపురం గ్రామంలో నిర్వహించిన దళిత దండోరా సభలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండేను ఖిల్లా జైలుకు పంపిస్తానని తోట లక్ష్మీకాంతారావు అన్నారు.
వైద్యులు వంద బెడ్ల హాస్పిటల్ అని చెప్పేసి సిగ్గు లేకుండా వాడు అని నాయకులు వచ్చి రిబ్బన్ కట్ చేసిండ్రు. బిచ్కుంద హాస్పిటల్లో ఒక్క డాక్టర్ లేడు, ఒక్క డాక్టర్ అంటే ఒక్క డాక్టర్ లేడు. మరి ఏం చేసినావు పదిహేను సంవత్సరాలు? ఇక్కడ పోతే అచ్చంపేట గెస్ట్ హౌస్, అక్కడ పోతే ఇంకొక నీళ్ళు, ఇక్కడ పోతే పార్టీ కార్యకర్తల ఇళ్ళల్లా తినుకుంటూ తాక్కుంటూ తిరుగుకుంటూ అక్రమంగా తిరుగుకుంటూ ప్రజలను మోసం చేసిన నువ్వు. ఒక మాట చెప్తున్నా, నువ్వు అన్నావు కదా ఆరు ఏడు నెలలని, ఎప్పుడన్నావు? ఫిబ్రవరి ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు నాడు. March, April, May, June, July, August, September. September ఇరవై ఎనిమిదో తారీఖు లోపల నువ్వు ఒకవేళ ఎమ్మెల్యే పదవిని తీసుకురాకపోతే పట్టలుడగొట్టి జుక్కల్ నియోజకవర్గం నియంత్రిస్తా. అది లక్ష్మీకాంతారావు. నీవు ఏడు నెలల్లా ఎమ్మెల్యే అవుతావో కాదు, కానీ ఒక విషయం పక్కా చెప్తున్నా, ఏడు నెలల్లా నీకు ఖిల్లా జైలుకు పంపించకపోతే నా పేరు లక్ష్మీకాంతారావు కాదని చెప్పేసి మనం చేస్తున్నా. నా నిజాం సాగర్, నా నిజాం సాగర్ అందరమ్మలే చాలు. వాళ్ళకు దళిత బంధువులను చేసిన మోసం చాలు, నిన్ను జీవితాంతం జైల్లో పెట్టడానికి అని చెప్పేసి హనుమంత్ షిండే నిన్ను హెచ్చరిస్తున్నా. దళిత పేద బడుగు వర్గాలకు వ్యతిరేకంగా నీవు చేసినటువంటి ప్రతి ఆగడాన్ని బయటికి తీస్తా. ఖిల్లా జైల్లా నీకు పర్మనెంట్ స్థానం ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి చెప్తున్నా నేను. గరీబోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టుకోమని చెప్తావు, పైసలు ఇయ్యవు వాళ్ళకు, బిల్స్ శాంక్షన్ చేయవు. దళిత బంధుల గరీబోళ్ళ దగ్గర జిఎస్టి కట్ చేస్తారు, ఆ జిఎస్టి గవర్నమెంట్ పే చేయరు. మీ అకౌంట్లో వాడు ఒకడు నిజాం సాగర్ మండలం మొహమ్మద్ నగర్లో దఫేదార్ రాజు అని ఉంది, వాని అకౌంట్లో కోటి రూపాయలు జిఎస్టి.
జిఎస్టి డబ్బులు ఎంపీపీ దుర్గారెడ్డి వాని అకౌంట్లో కోటిన్నర. అయ్యా జాగీర్ కాదు, రూపాయి రూపాయి బయటికి వస్తుంది. ప్రతి దళితుడు ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుందాం. నిజాం సాగర్ మండలంలో ప్రతి దళితుడు వచ్చి దళిత బంధువులు జరిగినటువంటి అన్యాయాన్ని అరికట్టి ప్రతి దావలను పూర్తి న్యాయం చేయాల్సిన బాధ్యత నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళితునికి ఉందని చెప్పేసి మనం చేస్తున్నా. హనుమంత్ షిండేకి ఒకటే చెప్తున్నా, ప్రజా జీవిత ఆరు నెలలు కాదు, జుక్కల్ నియోజకవర్గ ప్రజలు ఇక జీవితంలో నువ్వు ఎమ్మెల్యే కానే కావు. జుక్కల్ నియోజకవర్గ ప్రజలు నేను దగ్గర తీసే పరిస్థితి లేదు అని చెప్పేసి చెప్తున్నా. రాసి పెట్టుకో, మీ బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ బంద్ అయిపోతుంది, బీఆర్ఎస్ ఖతం అయిపోయింది. బీఆర్ఎస్ తో పాటు వీడి ఖతం, వీని చరిత్ర కూడా, వీని భవిష్యత్తు కూడా ఖతం అయిపోయింది అనే విషయము మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా.